అన్ని దానాల కల్లా రక్తదానం మహత్తర పుణ్యకార్యమని, రక్తదాన ప్రాణదానంతో సమానమని జిల్లా కలెక్టర్ శివశంకర్తో జిల్లా కలెక్టర్ శివశంకర్ తేటి అన్నారు. మంగళవారం రక్తదానం వారోత్సవాల్లో భాగంగా రిమ్స్ జీజీహెచ్లోని బ్లడ్ బ్యాంకులో జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి రక్తదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మొదటగా స్వచ్ఛంద రక్తదానం చేసి జిల్లా అధికారులతో పాటు జిల్లా ప్రజల్లో స్ఫూర్తిని నింపారు. ఈ కార్యక్రమంలో డీఆర్ఓ గంగాధర్ గౌడ్, కడప నగర పాలక అదనపు commissioner Rakesh, G G H superintendent doctor Ramadevi, super speciality superintendent doctor Suresh Reddy, RIMS principal doctor Surekha, R M O doctor Srinivasulu, సాంఘిక సంక్షేమ శాఖ డిడి సరస్వతి, వ్యవసాయ శాఖ జిల్లా అధికారి నాగేశ్వరరావు, పలు జిల్లా అధికారులు, వైద్య విద్యార్థులు, నర్సింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.